గారి ఆధ్వర్యంలో శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రే జయంతి వేడుకలు వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు నేను ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు పాటు మాట్లాడారు టాక్ ఆఫ్ ది టౌన్ గానే నిలిచారు ఆవిడ అది ఎంగేజ్మెంట్ వివాహమా సార్ వివాహం వివాహం అయిందని విన్నా నేనైతే నిన్నా అంటే పంచభూత వివాహం ఏదో భూత శుద్ధి వివాహం భూత శుద్ధి భూత శుద్ధి వివాహం అని మన అతను ఉన్నారుగా సద్గురు సద్గురు వాళ్ళ దగ్గర ఈషా ఫౌండేషన్ ఈషా ఫౌండేషన్ వాళ్ళ దాంట్లో జరిగింది అని విన్నా నేను చక్కగా పెళ్లి చేసుకున్నారు మళ్ళీ ఒక ఒక కొత్త అధ్యాయం మొదలైంది ఆవిడ జీవితంలో సుఖవంతంగా ఆవిడ జీవితం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ అదే కోరుకోవాలి అందరూ హ్యాపీగా ఉండాలి ఇంకొక సెకండ్ ఛాన్స్ వచ్చింది ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి తీరా సరైన పార్ట్నర్ లేకపోయినా సరైన లైఫ్ ఇది లేకపోయినా అది చాలా బాధాకరమైన విషయం చెప్పాలంటే మరొక ఛాన్స్ ఇచ్చింది లైఫ్ సో సక్సెస్ఫుల్ గా వాళ్ళు ఇద్దరు కూడా ముందుకు వెళ్ళాలి సరే అయితే ఇక్కడ అస్ట్రోలాజికల్ పాయింట్ ఒకటి అడగాలనుకుంటున్నాను సార్ ఇది ఉపయోగపడుతుంది కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి అడగటం ఇక్కడ నా ఉద్దేశం కాదు ఆఫ్ మై బిజినెస్ శుక్రమౌఢ్యం అనేది మన నవంబర్ ముప్పై తారీఖు నుంచి మొదలైంది సో ఈ ఫొటోస్ మరి నిన్న పోస్ట్ చేశారు ఎట్లా ఎజ్యూమ్ చేయాలి నిన్న పెళ్ళైనట్టు ఎజ్యూమ్ చేయాలా ముందే అయినట్ట ఒకవేళ శుక్ర లో ఇట్లా శుభకార్యాలు చేయకూడదు అనేది చెప్తుంటారు శుక్రుడు కంబల్స్ అయినప్పుడు వాట్ ఆన్ ఇట్ ఇప్పుడు చేయొచ్చు చేయకూడదు ఇవన్నీ తప్పకుండా అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నట్టుగానే శుక్రమాద్యం ఏదైతే ఉందో ఆ సమయంలో వివాహాలు చేసుకోకూడదు దాని ఎటువంటి సందేహం లేదు మరి సెకండ్ మ్యారేజ్ కాబట్టి దాని ప్రభావం శుక్రమౌద్యమి వల్ల ఉండదు గురుమౌద్యమ ఉన్నప్పుడు సెకండ్ మ్యారేజ్కి అస్సలు పనికిరాదు ఇదో పాయింట్ ఉంది ఎందుకంటే నేచురల్ గా మనకి జోడియాక్ సైన్ లో మేష లగ్నాత్ శుక్రుడు ఫస్ట్ మ్యారేజ్కి సెకండ్ మ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి కానీ భాగ్యస్థానం చూస్తాం నైన్త్ లార్డ్ కన్సిడర్ చేసుకుంటాం ఇప్పుడు చూడండి కొంతమందికి ఫస్ట్ మ్యారేజ్ ఎలా ఉంది సెకండ్ మ్యారేజ్ ఎలా ఉంది అనేది తీసుకుంటే కనుక నైన్త్ లాడ్ కనుక బాగుండి ఆ ఫలితాలు వస్తుంటే ఆటోమేటిక్గా మళ్ళీ సెకండ్ మ్యారేజ్ బాగుంటుంది సో మనకి గురుమౌద్యం లేదు కాబట్టి దాని ప్రభావం అయితే పెద్దగా ఉండదు అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే సరే ఆవిడ పాపం వారి మీద పర్సనల్గా ఇబ్బంది అయింది మళ్ళీ వివాహం చేస్తున్నారు ఇక్కడ చాలామందికి ఇప్పుడున్నటువంటి డౌట్ ఏంటంటే ఈ భూత శుద్ధి వివాహం అంటే ఏమిటి అంటే అసలు అని అడుగుతున్నారు యాక్చువల్గా ఏంటంటే ప్రతి మనిషి కూడా ఈ పంచతత్వాల్లోనే ఉంటారండి అంటే భూతత్వమా వాయుతత్వమా జలతత్వమా అగ్నితత్వమా ఆకాశతత్వం అనేటువంటి తత్వాల్లో ఉంటారు అందులో పర్టికులర్గా ఈ నాలుగు ఆకాశ ఆకాశతత్వాన్ని తీసేస్తే అగ్ని భూవాయు తత్వాల్లో ఉంటారు ఈ తత్వాల్లో ఉండే గ్రహాలు వీళ్ళకి కూడా సేమ్ యాజిటిస్ తత్వాల్లో ఉండే గ్రహాలు కనుక బాగా కనెక్ట్ అయితే వాళ్ళ యొక్క మెంటాలిటీ బాగా కలుస్తుంది ఓకే అయితే ఈ వివాహంలో ఏమవుతుందంటే వీళ్ళకి వాళ్ళ మెంటాలిటీ బాగా కలిసేలాగా కొన్ని ప్రక్రియలు చేస్తారన్నమాట చేసి చేయడం జరుగుతుంది వివాహం అనేటువంటిది అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు చాలామంది ఏంటంటే యూట్యూబ్లో ఇది మౌర్జమి మౌర్జమి సమయంలో చేసుకున్నప్పుడు ఇది కూడా నిలబడదు ఇట్లాంటివి మాట్లాడుతున్నారు కానీ మనం చెప్పడానికి చాలా ఈజీగా చెప్పేస్తాం కానీ అది విన్న వాళ్ళ మనసు ఎంత మనం అర్థం చేసుకోవాలి ఎప్పుడు కూడా ఇప్పుడు అలా గాయపడిన మనసులో నుంచి వచ్చేటటువంటి ఒకవేళ కట్టి ఖచ్చితంగా ఎందుకంటే నువ్వు అసలు జాతకం చూడలేదు వాళ్ళని అడగలేదు వాళ్ళు వచ్చి నీ దగ్గరకు వచ్చి బాబు నా జాతకం ఏదో నాకు చెప్పంటే నువ్వు చెప్పొచ్చు అంతేగాని అసలు ఏమీ ఆడకుండానే వచ్చేసి ఇక వీళ్ళ వివాహం చేసుకున్నారుగా ఇంకేము వీళ్ళు విడిపోతున్నారు వాళ్ళు విడిపోతున్నారు ఇది రెండో వివాహం నిలబడదు ఎందుకంటే ఇప్పుడు శుక్రమౌర్జమి కాబట్టి అది ఇది అంటే కాదు ఒకటే సరే ఇప్పుడు మీరు నమ్ముతారు నమ్మరు నార్త్ సైడ్ అసలు మోడాలు చూడరు మరి మౌమి పట్టించుకోరు నార్త్ సైడ్ అదే వాళ్ళు ఇంకొక పద్ధతిని పాటిస్తారు మనకెందుకు మనకి ఇప్పుడు సాయన పద్ధతి ఉంది నిరాయన పద్ధతి నిరాయణ పద్ధతి సాయన నిరాయణ అంటే అది లో మనకి సిద్ధాంత భాగంలో వస్తుంది అది ముందుకు వెనక్కి ఉంటుంది దాని లెక్కలుంటాయి అలాగే ఇంకొక విషయం ఏంటంటే శుక్రుడు కంబస్ట్లో ఉన్నప్పుడు వివాహం ఒకటే కాదు గృహప్రవేశం చేయరు మన సైడ్ అదే మీకు మళ్ళీ నార్త్ సైడ్ చేస్తారు ఎందుకంటే వాళ్ళు తీసుకునే పద్ధతులు వేరు ఇప్పుడు అంతా ఎందుకు రాహుకాలం ఉంది ఈ రాహుకాలం మనకు అసలు పనిచేయదు బాగా చెన్నై సైడ్ మనకంతా కూడా వర్జము దుర్ముహూర్తం చూడాలి కానీ అన్నీ మనం పట్టుకుంటే కాదు అయితే ఇక్కడ ఒకటే ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే అక్కడ మనం ఎంతసేపు ఎట్లా తీసుకుంటామంటే వాళ్ళిద్దరూ ఫస్ట్ మ్యారేజ్లో విడిపోవడానికి కారణం ఏంటంటే ఆవిడ ఏదో సినిమాల్లోకి వెళ్తానంటే అతను ఒప్పుకోలేదనో లేకపోతే ఇంకోటి ఏదో ఎఫ్ఐఆర్ వచ్చిందనో ఏదో ఏదో అనుకుంటాం కానీ యాస్ట్రాలజీ వెరీ క్లియర్గా చెప్పేది ఏంటంటే వాళ్ళ పర్సనల్ చాట్లో గనక టూ మ్యారేజ్ యోగం ఉంటే ఒక అమ్మాయి బుద్ధుడిని వివాహం చేసుకున్నా విడిపోతుంది ఎందుకంటే అవి అంత మంచి బుద్ధుడులా ఉండడం అని చెప్పాలి కదండి ఇంకేంటి ఏదో నచ్చిన పాయింట్స్ ఎలివేట్ అవుతాయి ఆ మహాదశి నాకు వద్దు ఎందుకంటే నేను చాలామందిని చూశాను కామ్గా ఉన్నా నచ్చని ఆడవాళ్ళు ఉంటారు అంటే ఏంటి ఇంత స్కూల్గా ఉంటే ఎట్లాగా అగ్రెసివ్గా ఉంటే నాకు నచ్చదు లేకపోతే నువ్వు నేను మొన్న ఒక జాతకం చూశాను థర్టీ వన్ ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్ అయిన తర్వాత ముప్పై ఒక సంవత్సరాల తర్వాత వదిలేయడం జరిగింది మీకు కూడా పంపించినట్టు నా సంథింగ్ థర్టీ వన్ ఇయర్స్ తర్వాత షి లెఫ్ట్ ఆఫ్టర్ థర్టీ వన్ ఇయర్స్ అని ఆడతాం ఎందుకంటే పర్ఫెక్ట్గా ఆ ఏజ్ వచ్చినప్పుడు అది విడిపోవడం జరిగింది ఆ మహాదశలు వచ్చాయి యాక్చువల్గా ఏంటంటే జాతక చక్రంలో మనం వాళ్ళు తప్ప వీళ్ళు తప్ప లేకపోతే సమాంత తప్ప లేకపోతే నాగచంతి తప్ప అనేది కాకుండా అసలు పర్సనల్ చాట్లో ఉంది ఇది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి ఏ వివాహం చేసుకునేటప్పుడు అయినా సెకండ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి వీళ్ళకి కంపాటిబిలిటీ ఎంతవరకు బాగుంది అనేది ఒక లెక్క అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నేను అంటే కొన్ని సంవత్సరాలుగా కొన్ని జాతకాలు తీసుకొని పర్సనల్ స్టడీస్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే వివాహానికి ముందు ఏదైతే నచ్చి వీళ్ళు స్టెప్ వేస్తారో వివాహం తర్వాత దాన్నే వ్యతిరేకిస్తారో అది మోస్ట్ డేంజరస్ ఇది అవుతుంది అంటే నువ్వు చాలా యాక్టింగ్ బాగా చేస్తావు నాగజీతం నేను అన్నాడు అనుకోండి లేకపోతే నువ్వు యాక్టింగ్ చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఆవిడకి అది ఏమిటి నన్ను నువ్వు మెచ్చుకున్నదే యాక్టింగ్ బాగుందని కదా క్యూట్గా ఉంటున్నాను అని కదా ఫొటోస్ బాగా ఉన్నాయని కదా మరి ఇప్పుడే నువ్వు ఫొటోస్ దిగొద్దంటే అట్లా అని అట్నుంచి రావచ్చు అలాగే ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ విషయంలో కూడా వాళ్ళిద్దరూ ఏదైతే వివాహానికి ముందు మెచ్చుకున్న అంశాలు ఏవైతే ఉంటాయో వీళ్ళనే కాదు ఎవరైనా కానీ వివాహానికి ముందు నువ్వు ఏదైతే మెచ్చుకుంటావో అది కంటిన్యూ చేస్తాను ఎందుకంటే నాలో ఈ టాలెంట్ అవతల వాళ్ళు గుర్తించారు అనే దాంతో కనెక్ట్ అవుతారు ఎప్పుడైతే ఆఫ్టర్ మ్యారేజ్ ఒక వన్ టూ ఇయర్స్ గడిచిన తర్వాత దాన్ని విరక్ అంటే విమర్శిస్తూ ఉంటే మరి అప్పుడేంటి మరి అప్పుడేమో ఇదే బాగుందన్నా ఇప్పుడేమో ఇదే నీకు నచ్చపోతే అట్లాగా అనేది ఎక్కువగా వ్యతిరేక వ్యతిరేకతకి దారి కారణమవుతుంది ఇంకొక విషయం ఏంటంటే ఆస్ట్రాలజీలో ఒక సిస్టమ్ ఉందండి అది ఎలా అంటే వీళ్ళ సప్తమ స్థానంలో ఏ ప్లానెట్ ఉంది ఎటువంటి అది తత్వాన్ని ఉంది అని చూడాలి అంటే ఉదాహరణకి ఫైనాన్షియల్ తత్వం కనెక్ట్ అయింది అనుకోండి వాళ్ళని సంపాదించనివ్వితే వాళ్ళు సైలెంట్గా ఉంటారు విడిపోవడానికి ఇష్టపడరు లేదా భర్త తన జీతాన్ని బారీకి ఇచ్చేసేయాలి చాలు తను సాటిస్ఫైడ్ ఎందుకంటే అక్కడ మనం ఆ పాయింట్ సెకండ్ హౌస్ పాయింట్ కనుక సెవెంత్ హౌస్ కనెక్ట్ అయినప్పుడు భర్త ఒక యాభై వేలు నలభై వేలు లక్షలు ఎంత సంపాదిస్తున్నాడు పది లక్షలు ఎంత ఉదాహరణకు అనుకుందాం తీసుకొచ్చి యోనాన్ని నువ్వు డబ్బులు జాగ్రత్త పెట్టి అంటే చాలు ఆవిడ ఇంకా జీవితంలో వదిలిపెట్టదు థర్డ్ హౌస్ కనెక్ట్ అయ్యింది అనుకోండి ఆల్వేస్ యు గివ్ కమ్యూనిటీ కమ్యూనికేషన్ అంటే అడిగి చేయాలి ఒకటి చెప్పగలగాలి అప్డేట్ ఇవ్వాలి ఇగో ఇక్కడికి వచ్చాను ఇప్పుడు ఇగో ట్రైన్ దగ్గరికి వచ్చాను ఇంకా రాలేదు హ్యాపీ ఎంత హ్యాపీ అంటే మీరు నమ్మరు ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్స్తో కనుక ఇతను బాగుంటే బ్రదర్ సిస్టర్స్తో కనుక ఇతను బాగుంటే హ్యాపీ మా బ్రదర్తో ఉన్నాడు మా బ్రదర్తో కమ్యూనికేషన్ ఎప్పుడైతే బ్రదర్ తో కమ్యూనికేషన్ థర్డ్ హౌస్ కదా అంటే ఆ లింక్ అలా కనెక్ట్ అయి ఉంటుంది ఓకే ఫోర్త్ హౌస్ లింక్ ఉంది అనుకోండి ఆల్వేస్ ఏదైనా ఒక ఏదైనా ఒకటి గిఫ్ట్ ఇస్తుండాలండి బర్త్డే వచ్చింది ఏదో ఒకటి నువ్వు పువ్వైనా ఇవ్వు నువ్వు ఏదైనా లక్షలు ఖర్చు పెట్టి ఇవ్వక్కర్లే ఒక చిన్న గిఫ్ట్ ఒక చిన్న డూప్లికేట్ అంటే ఐ మీన్ బంగారమే కొనక్కర్లే మీకు వన్ గ్రామ్ గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ కి సంబంధించి ఇచ్చినా సరే దే విల్ హ్యాపీ అంటే ఏంటంటే వాళ్ళ మెమరీస్ అన్నీ కూడా నాకు ఆ రోజు ఆ రింగ్ ఇచ్చాడు ఈరోజు ఇచ్చాడు క్లిప్ ఇచ్చాడు ఇవే ఉంటాయి అంటే వివాహం అనేటువంటిది ఏమిటి అంటే లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ కలుగుతున్నప్పుడు వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నప్పుడు ఒకరికొకరు సపోర్ట్ ఉండడానికి ఆ సపోర్ట్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో నువ్వు ఎంతవరకు నువ్వు కనెక్టివిటీలో ఉంటావు అనేది తెలుసుకోగలరు ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ ఉంది నేను మీకు ఇందాక చెప్పింది ముప్పై ఒక సంవత్సరం ఒకసారి కూడా ఎక్స్ప్రెస్ చేయలేదు నువ్వు అసలు ఏమిటి అసలు ఒక్కసారి ఎక్స్ప్రెస్ లేదు లేదు ఎందుకు వేస్ట్ అనేసింది సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ వచ్చినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళ యొక్క కరేజ్ని మనం గుర్తుపట్టగలం చేస్తున్నావు అంటే చదవాలి అంటే ఎప్పుడు కూడా ఈ విశ్వం మొత్తం ఏంటంటే గుర్తించే వాళ్ళు ఉంటే చాలానే ఉంటుంది మన వాళ్ళు మనల్ని గుర్తించే ఎట్లా ఇంకేందుకు అందులో పర్టికులర్గా పార్ట్నర్ గుర్తించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు పార్ట్నర్ నుంచి అది ఎక్స్పెక్ట్ చేస్తారు అది మనం ఇవ్వగలిగితే ఆటోమేటిక్ ఇక సెవెంత్ లా డిజిన్ సెవెంత్ హౌజ్ అనుకోండి దెన్ ఏంటంటే వాళ్ళు కొంచెం సొసైటీలు ఎలివేట్ అవ్వడానికి ఇష్టపడతారు అప్పుడు వీళ్ళు ఇచ్చేయగలగాలి అండ్ అట్లాగే కొంచెం వాళ్ళ డామినేషన్ ఉండాలని ఫీ ఫీల్ అవుతుంటారు ఎయిత్ థౌజండ్ అనుకోండి ఉదాహరణకి సీక్రెసీస్ వాళ్ళకి తెలుసుకోవాలని ఉంటుంది సీక్రెసీస్ చెప్తుంటే వాళ్ళు హ్యాపీ అప్పుడు నా దగ్గర ఏమి దాచిపెట్టడు అది చెప్పేస్తాడండి మా హాస్బెండ్ సీక్రెట్ ఎయిట్ హౌస్ సీక్రెట్ కదా నైన్త్ హౌజ్ ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళకి అంటే పుణ్యక్షేత్రాలకు ఎక్కువ తీసుకెళ్తుండడం ఇట్లాంటివి ఎక్కువ చేస్తుండ్రు లేదా హైయర్ ఎడ్యుకేషన్ కోసం సపోర్ట్ చేయడం థౌసండ్ అనుకోండి జాబ్ అది ఆమె కావచ్చు అతను కావచ్చు జాబ్ ఆమె ఉండదు అంటది నేను ఇంత చదువుకునేందుకు చేసుకునేందుకు వెళ్ళిపోతాడు లెవెన్ థౌసండ్ అనుకోండి నీడ్ సమ్ ఎంటర్టైన్మెంట్ సమ్ సినిమా సినిమా చేయాలి అంటే వాళ్ళకి సంథింగ్ సర్ప్రైజెస్ ఇవ్వాలి ట్వెల్త్ హౌస్ వస్తే కనుక నార్మల్గా వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడైనా సరే శేయా సౌక్యం లోపిస్తే వాళ్ళు విడిపోతారు ట్వెల్త్ హౌస్ ఇస్ సేయా సౌక్యం కాబట్టి అది చూడాలి అయితే అక్కడ మళ్ళీ అక్కడ ఆ ట్వెల్త్ హౌస్ వస్తూ కేతు ఉన్నాడా వాళ్ళు దూరంగా ఉంటేనే మంచిది అప్పుడు సో ఈ కాంబినేషన్ ఎప్పుడైతే మనం గుర్తించి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వట్లేదో అదే సెపరేట్ చూసుకోవాలి ముందు వీళ్ళకి టూ మ్యారేజ్ ఉంది ముందుగా అర్క వివాహం పురుషుడికి అయితే కుంభ వాహన స్త్రీకి అయితే చేసుకుంటే ఈ ఇబ్బంది రాదు ఎందుకంటే ఇండివిజువల్ గా సమంత ఇస్ వెరీ నైస్ పర్సన్ అని చెప్తారు వాళ్ళు డ్రైవర్ ఎవరు అడిగినా కూడా డ్రైవర్ ఏం చెప్తున్నా మాకు అసలు నా తల్లి అంటాడు మరి ఎందుకు విడిపోయింది అక్కడ అంతే కదా మామూలుగా వీళ్ళు హీరో హీరోయిన్స్ అనే కాదు మీరు బయట చూడండి బయటల్ పర్సన్ అది మరి ఇద్దరు మంచి వ్యక్తులు ఎందుకు విడిపోయారు అంటే బికాస్ ఆఫ్ వీళ్ళనే కాదు ప్రపంచంలో ఎవరైనా విడిపోవడానికి అవతల వాళ్ళకి ఏమి కావాలో అదొక్కటి ఒక బంగారం ఇచ్చేస్తున్న అది కాదు అసలు ఏం కావాలి ఇవ్వాలి ఇప్పుడు మనకు దాహం వేస్తుంది నీళ్ళే కావాలి నాకు బిర్యానీ పెడతానంటే నాకు ఎందుకు బిర్యానీ నాకు వాటర్ ఇవ్వండి అంటావు రైట్ అయితే ఈ శుక్ర మౌఢ్యమిలో మన వాళ్ళకు ఉపయోగపడేలాగా అడుగుతున్నాను పెళ్లి ఇప్పుడు ఏదైనా అరేంజ్ మ్యారేజెస్ కి సంబంధించి కానీ పెళ్లి మాటలు కూడా మాట్లాడకుండా ఉండాలా సార్ మాట్లాడుకోవచ్చు అండి మాట్లాడుకోవచ్చు కాకపోతే నిశ్చితార్థాలు చేయకూడదు పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా చూపులకు వెళ్ళొచ్చు కానీ నిశ్చితార్థం చేయకూడదు ఫోటోస్ చూసుకోవచ్చు సంబంధాలు వెతుక్కోవచ్చు ఫోన్లో మాట్లాడుకోవచ్చు కానీ నిశ్చితార్థం కానీ పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడం కానీ లేదా ముహూర్తం నిర్ధారణ చేసుకోవచ్చు కానీ మౌర్యం అయిపోయిన తర్వాత ముహూర్తమే పెట్టుకోవాలి పెట్టుకోకూడదు కొంతమంది ఏం చేస్తారంటే పెళ్లి చూపులకు వెళ్ళి వెంటనే బాగుందని కానీ అప్పటికప్పుడు వచ్చేసి బుట్టు పెట్టేస్తారు చేయకూడదు చేయకూడదు బట్ ఇది ఫస్ట్ మ్యారేజ్కి ఎక్కువ వర్తిస్తుంది సెకండ్ మ్యారేజ్ గురించి మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కాకపోతే ఏంటంటే కొంచెం మౌర్జ్యం సమయంలో చేసుకున్న వాటి వల్ల కొన్ని కొన్ని డిస్ప్యూట్స్ వస్తాయంట కొంచెం మాటలు అయితే మాట్లాడుకో ఇల్లు కొనుక్కోవాలనుకున్నాడు ఇల్లు వెతుక్కొచ్చేసే వెతుక్కోవచ్చు ప్రశ్న వేసారు అంటే వెతుక్కోవడం లేదు అదే ఇప్పుడు కూడా వస్తుంది ఇక గృహప్రవేశ ముహూర్తాలు కూడా టైం పడుతుంది ఆ టైం అయితే దీన్ని స్పెండ్ చేసుకోండి ఈ రెండేళ్ళు చక్కగా వెతుక్కోవ హ్యాపీగా వెతుక్కోవచ్చు హ్యాపీగా వెతుక్కోవచ్చు ఇక ఈ శ్రీమంతాలు అన్నప్రాసనలు వీటికి సుక్ర సుక్రమౌర్జమిత సంబంధం లేదు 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 సార్ సమంత ఒక బ్యూటిఫుల్ అధ్యయనం మొదలైంది తన జీవితంలో ఈసారి చాలా చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలి ఆయనకు కూడా రెండో వివాహమే డైరెక్టర్ గారికి ఆయన కూడా రెండో వివాహం ఈసారి ప్రశాంతవంతంగా వాళ్ళ జీవితం వెళ్ళాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా తెలియజేశారు సార్ కృతజ్ఞతలు నమస్తే సార్